గీతానంద్, మిత్రా శర్మ హీరోహీరోయిన్లుగా నటిస్తున్న వర్జిన్ బాయ్స్ సినిమా నుండి 'పెదవుల తడి' అనే రొమాంటిక్ పాటను రిలీజ్ చేశారు. బిగ్ బాస్ కంటెస్టెంట్స్ శ్రీహాన్, జెన్నిఫర్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఈ పాట యూట్యూబ్లో వైరల్గా మారింది. గీతానంద్, మిత్రా శర్మ హీరోహీరోయిన్లుగా నటిస్తోన్న movie Virgin Boys. Youthful romantic ఎంటర్టైనర్గా తెరకెక్కుతోన్న ఈ మూవీలో బిగ్బాస్ శ్రీహాన్ ఓ కీలక పాత్రలో కనిపించబోతున్నాడు. ఈ మూవీ నుంచి 'పెదవుల తడి' అనే పాటను మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ రొమాంటిక్ సాంగ్ యూట్యూబ్లో వైరల్ అవుతోంది. రెండు రోజుల్లోనే ఒకటి. రెండు మిలియన్ల వ్యూస్ను సొంతం చేసుకున్నది. పెదవుల తడి పాటను ఆదిత్య ఆర్కే ఆలపించాడు. స్మరణ్ సాయి మ్యూజిక్ అందించాడు. పూర్ణచారి లిరిక్స్ అందించారు. ఈ పాటలో గీతానంద్, మిత్రా శర్మ లిప్లాక్లు, శ్రీహాన్, జెన్నిఫర్ కెమిస్ట్రీ హైలైట్గా నిలుస్తున్నాయి. రెండు జంటల రొమాన్స్ను ఆవిష్కరిస్తూ ఈ పాట సాగింది. నేటి తరం యువత ఆలోచనలు, మనస్తత్వాలను ఎలా ఉంటున్నాయనే కాన్సెప్ట్తో రొమాంటిక్ ఎంటర్టైనర్గా దర్శకుడు దయానంద్ ఈ మూవీని తెరకెక్కిస్తున్నాడు. ఇటీవల ఈ మూవీ టీజర్ను రిలీజ్ చేశారు. బోల్డ్, డబుల్ మీనింగ్ డైలాగ్స్తో యూత్ను అట్రాక్ట్ చేసేలా ఈ టీజర్ సాగింది. శ్రీహాన్ కామెడీ టీజర్లో ఆకట్టుకుంది. వర్జిన్ బాయ్స్ మూవీ షూటింగ్ పూర్తయింది. త్వరలోనే ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తోన్నారు. కొత్త కాన్సెప్ట్తో ఈ మూవీ ప్రమోషన్స్ చేయబోతున్నట్లు మేకర్స్ చెప్పారు. అదేమిటన్నది త్వరలోనే రివీల్ చేస్తామని అన్నారు. త్వరలోనే వర్జిన్ బాయ్స్ మూవీ థియేటర్ల ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. వర్జిన్ బాయ్స్లో హీరోయిన్గా నటిస్తోన్న మిత్రా శర్మతో పాటు శ్రీహాన్ బిగ్బాస్ ద్వారానే పాపులర్ అయ్యారు. మిత్రా శర్మ బిగ్బాస్ నాన్స్టాప్లో ఫైనల్ చేరుకున్నది. కానీ కప్ గెలవలేకపోయింది. మరోవైపు బిగ్బాస్ తెలుగు సీజన్ ఆరులో ఫస్ట్ రన్నరప్గా నిలిచాడు శ్రీహాన్. అతడే టైటిల్ గెలుస్తాడని ఫ్యాన్స్ అనుకున్నారు. గ్రాండ్ ఫినాలేలో శ్రీహాన్కు షాకిచ్చి సింగర్ రేవంత్ టైటిల్ ఎగరేసుకుపోయాడు. కానీ రేవంత్ కంటే శ్రీహాన్కే ఎక్కువ ప్రైజ్మనీ దక్కడం గమనార్హం. వర్జిన్ బాయ్స్ మూవీలో మరో Bigg Boss contestant R J Surya కూడా నటించాడు. వర్జిన్ బాయ్స్ సినిమా షూటింగ్ పూర్తయింది. త్వరలోనే థియేటర్లలో విడుదల కానుంది. కొత్త కాన్సెప్ట్తో ప్రమోషన్స్ చేయబోతున్నట్లు మేకర్స్ తెలిపారు.